మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood star heroine Samantha school, college లో చదివే సమయంలో టాపర్ అనే సంగతి తెలిసిందే. చదువులో ప్రతిభ చూపే విద్యార్థులను ప్రశంసించే విషయంలో సైతం Samantha ముందు వరుసలో ఉంటారు. గత కొంతకాలంగా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టిన Samantha సినిమాలకు కొంత బ్రేక్ ఇచ్చినా సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్ గానే ఉంటున్నారు. తాజాగా ఒక విద్యార్థినిపై Samantha ప్రశంసల వర్షం కురిపించారు. కొన్ని రోజుల క్రితం 10వ తరగతి టాపర్ ను అభినందించిన Samantha తాజాగా తన అభిమాని, Eamcet Top Ranker అయిన అమ్మాయిని మెచ్చుకున్నారు. తనకు వీరాభిమాని అయిన అమ్మాయి తెలంగాణ ఎంసెట్ పరీక్షలో టాప్ ర్యాంక్ సాధించడంతో Samantha ఆ విద్యార్థినితో కలిసి ఫోటో దిగడంతో పాటు ఆ ఫోటోను సోషల్ మీడియా వేదికగా పంచుకోవడం జరిగింది. నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది లిటిల్ ఛాంపియన్ అంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చారు. Samantha నుంచి ప్రశంసలు దక్కడం అంటే మామూలు విషయానికి కాదని, ఆ విద్యార్థిని చాలా లక్కీ అని నెటిజన్ల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Samantha కెరీర్ ప్లానింగ్స్ కు సంబంధించి పూర్తిస్థాయిలో క్లారిటీ రావాల్సి ఉంది. Samantha ను అభిమానించే ఫ్యాన్స్ సంఖ్య పెరుగుతోంది. Samantha కు ఇతర భాషల నుంచి సైతం భారీ స్థాయిలోనే ఆఫర్లు వస్తున్నాయని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. Samantha రీఎంట్రీ మూవీ సొంత బ్యానర్ లోనే తెరకెక్కుతోందని తెలుస్తోంది. Maa Inti బంగారం అనే టైటిల్ తో ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమాకు దర్శకుడు ఎవరు? ఇతర విషయాలకు సంబంధించి సమాధానాలు తెలియాల్సి ఉంది. Samantha ఇటీవల ఆర్మాక్స్ సర్వేలో టాప్ లో నిలిచిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.